అమర్ తేజులు ఇద్దరు కూడా నీతోనే డ్యాన్స్ 2.0లో రచ్చలేపుతున్నారు. వాళ్ళ డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చూడడానికి రెండు కళ్ళు సరిపోవని చెప్పాలి. ముఖ్యంగా నీతోనే డ్యాన్స్ మొదటి సీజన్లోనే అమర్ తేజులు ఇద్దరు గెలవాల్సిన వాళ్ళు. కానీ వాళ్ళిద్దరూ గెలవలేని పరిస్థితి ఏర్పడింది. సందీప్ మాస్టర్ గెలిచాడనమాట. కానీ ఈ సీజన్ 2.0లో మాత్రం ఖచ్చితమైన విజేతలు అమర్ అలాగే తేజులే. అయితే ఈ క్రమంలో అమర్ తేజులిద్దరికీ ఒక బంపర్ ఆఫర్ వచ్చినట్టు సోషల్ మీడియాలో ఒక వార్త విపరీతంగా వైరల్గా మారిపోతుంది. నిజానికి ఇప్పుడు నీతోనే డాన్స్లో కనుక చూసుకున్నట్టయితే ముగ్గురు జడ్జెస్ ఉన్నారు. హీరోయిన్ సదా, అలాగే ఎవర్ గ్రీన్ హీరోయిన్ రాధా గారితో పాటుగా తరుణ్ మాస్టర్ కొరియోగ్రాఫర్ ఉన్నారు కదా. అయితే ఇక ఇప్పుడు సదా కన్నా కూడా అమర్ తేజులలో ఒకరికి జడ్జి పోస్ట్ ఇచ్చే అవకాశం ఉందని ఇప్పుడు సోషల్ మీడియాలో ఒక వార్త విపరీతంగా వైరల్ అవుతోంది. రాధా గారిది కానీ తరుణ్ మాస్టర్ కానీ జడ్జిమెంట్ బాగుంది కానీ సదాది మాత్రం అంత గొప్పగా లేదని కొంతమంది ప్రేక్షకులు అభిప్రాయపడుతున్న వేళ తేజుని కానీ అమర్ని కానీ జడ్జిగా నియమించడానికి స్టార్ మా రంగం సిద్ధమైంది. మరి ఇది ఎంతవరకు నిజమవుతుందో తెలియదు కానీ మొత్తానికైతే మాత్రం అమర్ తేజులకి ఇది ఒక బంపర్ ఆఫర్ అనేది చెప్పుకోవచ్చు.